నేను చాలా అకేషన్స్లో చెప్తూ ఉంటాను, నాకు స్టూడెంట్స్తో ఇంటరాక్షన్ అంటే చాలా ఇష్టం. ఎందుకంటే నాకు ఆపర్చునిటీ రాదు. మేము ఎక్కడో అడ్మినిస్ట్రేషన్ బిల్డింగ్లో కూర్చొని అక్కడ కూర్చోండి, కూర్చోండి, రిలాక్స్ అయిపోయింది. ఎక్కడో అడ్మినిస్ట్రేషన్ బిల్డింగ్లో కూర్చొని స్టూడెంట్స్ గురించి ప్లాన్ చేస్తూ ఉంటాం. అలా కాకుండా ఎప్పుడు కూడా ముఖాముఖిగా కొంతమంది స్టూడెంట్స్తో నేను అప్పుడు అందుకే వెళ్తూ ఉంటాను, హాస్టల్స్ కానీ కాలేజీకి కానీ వెళ్ళి స్టూడెంట్స్తో మాట్లాడుతూ ఉంటాను. ఏంటి, ఏం కావాలి మీకు యాక్చువల్గా ఈ కోర్సెస్ కానివ్వండి, కరికులం కానీ ఇవన్నీ మీకు యూస్ఫుల్గా ఉన్నాయా లేదా, దీనివల్ల మీకు జాబ్స్ వస్తున్నాయా లేదా అనేటువంటి ఒక రకమైనటువంటి ఫీడ్బ్యాక్ అది మనకు ఉండాలి ఎప్పుడు కూడా. ఎనీ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ ఆ ఫీడ్బ్యాక్తోనే మనము ఏదైనా ఉంటే దాన్ని కరెక్ట్ చేసుకోగలుగుతాం. మన యూనివర్సిటీలో మేము ఒక ఇండస్ట్రీ మీట్ ఆర్గనైజ్ చేసాం. చుట్టుపక్కల ఉండేటువంటి ఇండస్ట్రీ వాళ్ళందరినీ పిలిచి, మీకు మా కరికులం ఇలా ఉంది, మా కోర్సెస్ ఇలా ఉన్నాయి, మరి మీకు ఏం కావాలి, మీ ఇండస్ట్రీకి తగినటువంటి స్కిల్ డెవలప్మెంట్ మా దగ్గర ఉంటుందా లేదా, ఒకవేళ మా స్టూడెంట్ కోర్స్ కంప్లీట్ చేసి బయటికి వెళ్తే మీ కంపెనీ జాబ్ ఇస్తుందా లేదా, జాబ్ కావాలంటే ఏం కావాలి, అదర్ స్కిల్స్ ఏమైనా నేర్చుకోవాలా, వీళ్ళకి ఇంకా ఎక్కువ మోతాదులో ఏమైనా ట్రైనింగ్ ఇవ్వాలా, ఇలాంటి పాయింట్స్ అన్ని డిస్కస్ చేస్తాం. ఇక్కడ పాయింట్ ఏమిటంటే మనము లాట్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్ పెరిగిపోతూ ఉన్నాయి, నంబర్ ఆఫ్ కాలేజెస్ పెరుగుతున్నాయి, ఎన్రోల్మెంట్ పెరుగుతుంది, జీఈఆర్ పెరుగుతూ ఉంది, తర్వాత నంబర్ ఆఫ్ ఇంజనీరింగ్ కాలేజెస్ వచ్చాయి, నంబర్ ఆఫ్ డిగ్రీ కాలేజెస్ వచ్చాయి, the output పెరుగుతుంది, మనుషులు జాయిన్ అవుతున్నారు. బట్ the worry ఏమిటి అంటే క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్.
ఏ సంవత్సరంలో కూడా రిజల్ట్స్లో వెనకబడలేదు. ఎస్వి యూనివర్సిటీ కింద ఉన్నప్పుడు కూడా మొదటి స్థానాలు కృష్ణ చైతన్య కళాశాలకు దక్కడం జరిగేది. Gold medal Juluri Juluri Kasturidevi gold medal కూడా వరుసగా ఎస్వి యూనివర్సిటీ కింద కృష్ణ చైతన్య ఎన్ని రోజులు ఉండిందో అన్ని సంవత్సరాలు కూడా ఆ గోల్డ్ మెడల్ని మా కళాశాల విద్యార్థులే పొందినారని చెప్పి తెలియజేయడానికి సంతోషిస్తున్నాం. అదేవిధంగా విక్రమసింహపురి యూనివర్సిటీ కింద వచ్చిన తర్వాత మొదటి వైస్ ఛాన్సలర్ విశ్వేశ్వరరావు గారు పిలిచి బ్యాచిలర్ ఆఫ్ బిజినెస్ అడ్మినిస్ట్రేషన్ అనే కోర్సు ఈ యూనివర్సిటీలో లేదు, మీరు స్టార్ట్ చేయండి అని చెప్పి చెప్పిన వెంటనే ఆ కోర్సుని ఫస్ట్ టైం స్టార్ట్ చేశాను సార్. అదేవిధంగా రాష్ట్రంలో ఇంజనీరింగ్ కళాశాలలో కూడా ప్రవేశపెట్టక ముందే artificial intelligence, data science, cloud computing, machine learning, big data అనే కోర్సులు మన యూనివర్సిటీలో మొట్టమొదట బీసీఏలో స్టార్ట్ చేసినామని చెప్పి మీకు తెలియజేస్తున్నాం సార్. బీసీఏ కోర్సులో రాష్ట్రం మొత్తం మీద కూడా బీసీఏ అంటే కృష్ణ చైతన్య కళాశాల గుర్తొస్తుంది సార్. ఎస్వి యూనివర్సిటీ కింద ఉన్నప్పుడు బీసీఏలో బోర్డ్ ఆఫ్ స్టడీస్ మెంబర్గా కూడా నేను నిర్వహించడం జరిగింది సార్. అదేవిధంగా State Council of Higher Education ఎప్పుడు బీసీఏలో రిఫార్మ్స్ చేయాలన్నా కూడా మన కళాశాల నుంచి మమ్మల్ని పిలవడం ఆనవాయితీగా జరుగుతుంది సార్. బీసీఏ అంటే కృష్ణ చైతన్య, కృష్ణ చైతన్య అంటే బీసీఏ అనే నానుడి ఏర్పడింది సార్. అదేవిధంగా డ్యూయల్ డిగ్రీ ఎంసీఏ అనేది రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా మన యూనివర్సిటీ కింద స్టార్ట్ చేశామని చెప్పి తెలియజేయడానికి సంతోషిస్తున్నాం సార్. ఈ విధంగా మేము ఎప్పుడు కూడా అకాడమిషియన్స్ కాబట్టి మేము చంద్రశేఖరు ఇటీవల దాకా క్లాసెస్ తీసుకునే సార్. నేను ఈరోజు కూడా డైలీ సిక్స్ అవర్స్ క్లాసెస్ చెప్తున్నాను. ప్రతిసారి కూడా ఏ కోర్సులు పెడితే స్టూడెంట్స్కి యూస్ఫుల్గా ఉంటుందని ఆలోచించి మీలాంటి పెద్దల సహాయ సహకారాలతోటి ఆ కోర్సుల్ని స్టార్ట్ చేస్తూ యూనివర్సిటీకి మంచి పేరు తీసుకొస్తున్నాం సార్. రాబోయే రోజుల్లో మీ ఆధ్వర్యంలో బీఎస్సీలో computer science and engineering, computer science and data science అటువంటి కోర్సులు ప్రవేశపెట్టమని, అదేవిధంగా స్టేట్ కౌన్సిల్ ఆఫ్ హైయర్ ఎడ్యుకేషన్లో మీటింగ్ జరిగినప్పుడు మీరు యాజ్ ఎ వైస్ ఛాన్సలర్గా సలహాలు ఇచ్చి అటువంటి కోర్సులు మన యూనివర్సిటీలో పెట్టమని చెప్పి మిమ్మల్ని ఈ సందర్భంగా కోరుతున్నాను సార్.
అంచెలుగా ఎదుగుతూ ఈరోజు సుమారుగా పదిహేడు వేల మంది విద్యార్థులతో ఈరోజు విద్యార్థులకు కానీ పేదల పేద విద్యార్థులందరికీ కూడా ఒక సర్వీస్ ఓరియంటెడ్గా, అలానే ఒక మంచి విద్యార్థులకు ఒక మంచి ర్యాంకులు రప్పించడంలో కానీ, మంచి మార్కులు తెప్పించడంలో కానీ ఒక మంచి కళాశాలగా అందరి దగ్గర గుర్తింపు తెచ్చుకునింది. మరి ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి వైస్ ఛాన్సలర్ గారు, అలానే సిబిఐ మాజీ జాయింట్ డైరెక్టర్ లక్ష్మీనారాయణ గారు, వారందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా వారు మంచి భవిష్యత్తును పొందాలని మనస్ఫూర్తిగా నేను ఆకాంక్షిస్తాను. అలానే సిబిఐ మాజీ జాయింట్ డైరెక్టర్ లక్ష్మీనారాయణ గారు, వీరిద్దరూ కూడా ఈరోజు ప్రత్యేక ఆహ్వానితులుగా రావడం కూడా చాలా సంతోషంగా ఉంది. మరి కృష్ణ చైతన్య విద్యా సంస్థలు సుమారుగా నూట నలభై మంది విద్యార్థులతో ప్రారంభమై ఈరోజు పదిహేడు వేల మంది విద్యార్థులతో అందరికీ కూడా చేరువై అందరి మనసులకి దగ్గరై విద్యా సంస్థలు ఎదుగుతూ ఉన్నాయి. భవిష్యత్తులో తప్పకుండా ఇదే స్థాయిలో ఇన్స్టిట్యూషన్స్ని డెవలప్ చేస్తామని అందరికీ కూడా తెలియజేస్తాను.